మేము సాక్షి పేపర్లో ఒక ఆర్టికల్ చదివాం. దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుంది. మరి గతంలో ఎక్కడేం జరిగినా మా ఎమ్మెల్యేకి ఆపాదించి సాక్షి పేపర్లో దాన్ని వక్రీకరించి రాయించడంలో సిద్ధహస్తులైనటువంటి గత పదిహేనేళ్ళు ఈ ఇసుక బుక్కినటువంటి పెద్దలు ఉన్నారు. వాళ్ళకి వెనక పెట్టించారు. మరి ఈరోజు మా నాయకుడు గతంలో ఎప్పుడైనా ఇసుక వ్యాపారం చేశారా? లేకుంటే తెలుగు తమ్ముళ్ళు ఎవరైనా ఇసుక వ్యాపారం చేస్తున్నారా? ఈరోజు వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే ఈ ఇసుక దోపిడీలకు పాల్పడి మరి గత ఈ ఐదేళ్లలో ఎంతవరకు ఏం జరిగిందంటే ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా జ్ఞానోదయం కాలేదు. మరి ఈరోజు ఆయన మా ఎమ్మెల్యే గారు ఆయన స్వహస్తాలతో, ఆయన జోబు డబ్బులతో మరి ఎటువంటి కార్యక్రమాలు, ఏ గుడి కట్టాలన్నా వారి తాలూకా చేసేలో కావాల్సిందే. ఏ పేద విద్యార్థి తన విద్యా కార్యక్రమాలు జరిపించాలన్నా ఆయన చేయగలవలసిందే. ఏ గుడి, బడి, వైద్యం ఎందులో చూసుకున్నా మా ఎమ్మెల్యే తన పాకెట్ మనీని ఆయన ప్రజల కింద ఖర్చు పెట్టుకుంటే వీళ్ళకి ఎట్లా వచ్చింది ఇలా తప్పుడు రాతలు రాయించడం? మరి ఇలాంటి ప్రజల్లో చులకన భావం పొందడానికే తప్ప వాళ్ళకి దీనివల్ల ఫలితాలు ఏమి ఉండవు. మరి ఈ ఈ వ్యాపారం చేసినటువంటి ఘనత మరి తోడేళ్ళకు తెలుసు. ఆ తోడేళ్ళు గతంలో చేస్తున్నాయి. మా మండలంలో, కొత్తూరు మండలంలో ఎట్లా విజృంభించేశారో, ఆ తోడేళ్ళు ఎట్లా మాంసాలు పీల్చుకుతున్నాయో మాకంతా తెలిసిందే. మరి కొత్తగా ఏమీ మాకు చెప్పక్కర్లేదు. కాకపోతే తప్పుదోవ ప్రజల్లో పట్టించి ఆయన ఇమేజ్ని మీరు దెబ్బతీసే శక్తి సామర్థ్యాలు మీకు లేవు. ఏదో ఈరోజు తెలిసి తెలియక మీరు ఎవరో తప్పుడుగా మీకు వక్రీకరిస్తే రాశారు. కానీ ఇక ముందు ఇలాంటి తప్పుడు రాతలకైతే తెలుగు తమ్ముళ్ళు ఎవరు క్షమించరు. దానికి తీవ్ర పరిణామాలకి ఎదుర్కోవాల్సి ఉంటుంది.